సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పాకాల మైపాల్ రెడ్డి, రాష్ట్ర నాయకులు లింగాల లక్ష్మణ్ శనివారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. బెజ్జంకి మండల కాంగ్రెస్ పార్టీ నేతలు పలువురు బీఆర్ఎస్ పార్టీపై అనవసర ఆరోపణలు చేస్తున్నారని, వారి మాటలకు భయపడేది లేదని, ఆధారాలు ఉంటే నిరూపించాలని సవాల్ విసిరారు. మండలంలో ఇసుక మట్టి మాఫియా ఎవరికి ఆధ్వర్యంలో నడుస్తుందో ప్రజలందరికీ తెలిసిపోయిందని అన్నారు. రాబోయే మండల వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల కొరకు 4596 అర్హుల జాబితాను ప్రదర్శించారని, మరి వారందరికీ ఇండ్లను ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సైతం పాత రేషన్ కార్డుల ప్రాతిపదికన ఇవ్వకుండా ఉపాధి హామీ జాబ్ కార్డు లింక్ పెట్టడం ఏ మేరకు సమంజసమని వారు పేర్కొన్నారు. లక్ష్మీపూర్ గ్రామంలో ఓ రైతు మాట్లాడుతుంటే స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అడ్డుకోవడం, కూర్చోవద్దని బెదిరించడం ఏ మేరకు సమంజసమని అన్నారు. రైతు రాజ్యం, రైతు శ్రేయస్సు కొరకే కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ గొప్పలు చెప్పుకునే కాంగ్రెస్ నేతలు రైతులను అవమానపరచడం న్యాయంగా లేదని వాపోయారు. మీడియా సమావేశంలో మైపాల్ రెడ్డి, లింగాల లక్ష్మణ్తో పాటుగా దుంబాల రాజమహేందర్ రెడ్డి, ముక్కిస తిరుపతి రెడ్డి, గుబిరె మల్లేశం, ఎలగ దేవయ్య, బండి రమేష్, వంగ నరేష్, అలివాల స్వామి, ఏల శేఖర్ బాబు, బిగుళ్ల మోహన్, దుర్గాప్రసాద్, తాడిచెట్టు భూమయ్య, కల్లూరి రవి తదితరులు పాల్గొన్నారు.
నీ తాటాకి సప్పుట్లకు ఎవడు భయపడలేదు. వాస్తవంగా చెప్పాలంటే మీ ప్రభుత్వం ఏం చేస్తుందో నువ్వేం చేస్తుందో గ్రహించుకొని మాట్లాడు తప్ప ఏది పడితే అది మాట్లాడితే ఇక్కడ పడడానికి ఎవరు లేరు. మీరు గ్రామ సభలో చూసినట్టయితే మన బెజ్జంకి మండలంలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలిసింది. మీకు కనబడతలేదా? మీ కళ్ళకు కనబడకుంటే కేసీఆర్ అద్దాలు పెట్టుకొని చూడుండ్రి, మీకు అర్థమవుతుంది. ప్రతి గ్రామ సభలో నిరసన సెగ తలిగింది మీకు, కాబట్టే మీరు మతి గురించి మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకోటి మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడు? డబుల్ బెడ్రూమ్ల కమిషన్ తీసుకున్నారని అని మాట్లాడతారు. 100 డబుల్ బెడ్రూమ్ బెజ్జంకిలో ఇచ్చినాము, నీ పక్కకే మీ దాంట్లో కూర్చున్న వాళ్ళకే డబుల్ బెడ్రూమ్ తీసుకున్నారు, వాళ్ళు ఎంత కమిషన్ ఇచ్చారో ఒకసారి గుర్తు చేసుకోమని నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకోసం అంటే ఏది పడితే అదే మాట్లాడితే చెల్లుతా అని మాట్లాడితే ఎవరు ఊకుండే ప్రసక్తే లేదు. ఇంకోటి మాట్లాడతాడు, సీఎం రిలీఫ్ ఫండ్ దగ్గర కూడా కమిషన్ తీసుకున్నాను అని అన్నావు. మొన్ననే సోషల్ మీడియాలో కల్లెపల్లిలో వైరల్ అయింది, నీకు గుర్తులేదా?